బాబు జగజ్జీవన్ రామ్ 118వ జయంతి వేడుకలను పురస్కరించుకొని నివాళులు అర్పించిన కలెక్టర్ హనుమంతరావు. యాదాద్రి భువనగిరి జిల్లాలో డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు 118వ జయంతిని పురస్కరించుకొని భువనగిరి పట్టణంలోని ప్రిన్స్ చౌరస్తా వద్ద ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు జిల్లా కలెక్టర్ హనుమంతరావు, గ్రంథాలయ చైర్మన్ ఆవేశ్ చిస్తి, అడిషనల్ కలెక్టర్ వీరారెడ్డి, ఆర్డీఓ కృష్ణారెడ్డి.
అందరికీ నమస్కారం. జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఈరోజు మనకి బాబు జగ్జీవన్ రామ్ గారి 118వ జయంతి ఉత్సవాల సందర్భంగా చాలా అంగరంగ వైభవంగా పిఎస్సిడిఓ గారు ఆధ్వర్యంలో వారి కోరిక, మే నెలలో వారు రిటైర్ అవుతారు, ఈ అవకాశంలో మంచిగా వినియోగించుకుంటారని వారు చప్పట్లు కొట్టాలి. వసంత కుమార్ గారు వారి యొక్క మంచి శాయశక్తి వారి యొక్క సిబ్బంది అందరితోటి, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ స్టాఫ్ తోటి బాగా నిర్వహించారు. ఈ రోజు కాదమ్మా, ఈ రోజు స్టార్ట్. ఈ రోజు నుంచి మన దగ్గర నవరాత్రి ఉత్సవాలు అంటారు. మరి 14వ తారీఖు వరకు మంచిగా చేసి మంచి పేరు తెచ్చుకొని మీరు రిటైర్ అయ్యేటప్పుడు ఒక కార్యక్రమాన్ని జిల్లా అధికారిగా చేసిన పేరు నిలబెట్టుకోండి. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన గ్రంథాలయ సంస్థ చైర్మన్, మీరు అన్నటువంటి ఎస్సీ కాలనీలో లైబ్రరీలు పెట్టాలి, తర్వాత మండల కేంద్రాల్లో పెట్టాలని ఇవన్నీ కూడా ఆలోచనలు చేస్తున్నటువంటి మన గ్రంథాలయ చైర్మన్ చిస్తీ గారు చాలా కష్టపడుతున్నారు. ఇప్పుడు నాతో మాట్లాడుతూ కూడా అక్కడ లైబ్రరీ పెట్టాలి, ఇక్కడ లైబ్రరీ పెట్టాలి, అదే డిస్కషన్తో నిరంతరం తప్పిస్తున్నటువంటి చిస్తీ గారికి ఒకసారి గట్టి చప్పట్లు. అదేవిధంగా మన భువనగిరి పట్టణానికి కురువృద్ధుడు భీష్మ పితామహుడు రామచంద్రయ్య గారు, వారు మా ఎలక్షన్ల మీటింగ్ అయినా ఏ మీటింగ్ అయినా వయస్సుని పక్కన పెట్టిండు. ఆయన శరీరాన్ని మొత్తం ఎంత వయసు ఉన్నప్పటికీ మనస్సుతో పరిగెత్తుతున్నాయి. ఆయన శరీరంతో కాకుండా మనసు గట్టిగా ఉంటే మనం పరిగెత్తించడానికి అనడానికి నిదర్శనం రామచంద్రయ్య గారు. వారు ఎంతో మందిని చూస్తుంటారు, అధికారులని, అనధికారులని, ప్రజాప్రతినిధుల్ని నిష్కళంకంగా వారు సేవకే అంకితమైనరు. వారు చాలా కార్యక్రమాలు చేస్తారు. అదేవిధంగా ఇప్పుడే మన ముందు మాట్లాడినటువంటి మన సుదర్శన్ గారు, మా ఎంప్లాయీ, రిటైర్డ్ ఎంప్లాయీ అయిపోయిన తర్వాత ఈ ఉద్యమంలో పాల్గొంటున్నటువంటి వారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అడిషనల్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, మరియు అంజయ్య గారు, వారు కూడా అడ్వకేట్, మరియు ప్రమోద్ గారు, ముఖ్యంగా ఎక్స్ మున్సిపల్ చైర్మన్ జహాంగీర్ గారు ఈ కార్యక్రమాన్ని ఉన్నటువంటి ఇప్పుడే మాట్లాడినటువంటి రవి వర్మ గారు, రవి వర్ధన్ గారు, మరి అదేవిధంగా రేణుక గారు, మంచి ప్రమోద్ మంచి ట్రైనింగ్ ఇచ్చిండు.
సో బాగా మాట్లాడి చప్పట్లు కొట్టాలి వారికి కూడా, ఎందుకంటే చాలా మంచి విషయాలు చెప్తున్నారు వాళ్ళు కూడా. యూత్ ఏ విధంగా ఉండాలా, ఫ్యూచర్ ఎట్లా ఉండాలనే ఉద్దేశంతో. అదేవిధంగా రామారావు గారు, రాములు గారు మరియు నరసింహులు గారు చాలా మంచి విషయాలు చెప్పినారు. వారి సూచనలన్నీ తీసుకున్నాం. ముఖ్యంగా అడ్వకేట్ గారు, మేము పోగానే ఇమీడియట్ గా జయ గారు, వారికి కూడా చప్పట్లు కొట్టి మనం చెప్పాలి. అడ్వకేట్ వృత్తిలో ఒక అణగారిన వర్గ కులం నుంచి వచ్చి ఒక పేదవాళ్ళ తరపునటువంటి వాదిస్తున్నటువంటి అడ్వకేట్ గారికి చాలా మంచి విషయాలు చెప్పినటువంటి వారికి, ముఖ్యంగా మీ అందరికీ కూడా తెలిసి ఉంటుంది, వాళ్ళ అమ్మాయి కూడా డాక్టర్, వారు కూడా ఒకసారి నిలబెడితే వారికి కూడా గట్టి చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే ఇది మనకు కావాల్సింది. ఉద్యోగాలు మంచి స్థానాన్ని కల్పించుకోవాలంటే పిల్లల్ని బాగా చదివించుకుని ఒక డాక్టర్గా, ఇంజనీర్గా, ఒక లీడర్గా, ఒక కలెక్టర్గా, ఐపీఎస్గా ఉండే విధంగా చేయాలనేది వారి అంశం. అదేవిధంగా ఇంకో మంచి నాయకుడు మన రామకృష్ణ, దుబ్బా రామకృష్ణ గారు, మరి వేదికపై ఉన్నటువంటి బాలయ్య, లక్ష్మయ్య గారు, అశోక్ గారు, పేరు పేరున ప్రతి ఒక్కళ్ళకి. అదేవిధంగా మా అడిషనల్ కలెక్టర్ వీరారెడ్డి గారు, ఆర్టీఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, మరి ఈడిఎస్సి కార్పొరేషన్ తహసీల్దార్ గారు, మీ పేరు ఒకటి మర్చిపోయాను, గణేష్ గారు. వేదిక ముందు కూడా చాలా పెద్ద నాయకులు ఉన్నారు. యాక్చువల్గా వారు కూడా పేరు పేరు చెప్పాలంటే టైం అయిపోతుంది. సో శివలింగం, సంతోష్ నాయక్ ఇప్పుడే మాట్లాడినారు. అదేవిధంగా స్టాన్ఫర్డ్ శ్రీనివాస్ గారు, ప్రమోద్, తర్వాత ఇతరత్ర లీడర్లు ప్రతి ఒక్కళ్ళు కూడా పేరు పేరున, నరసింహులు ఇప్పుడే మాట్లాడి కొన్ని డిమాండ్లు పెట్టినారు. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి కళాజాత బృందాన్ని గట్టి చప్పట్లు కొట్టాలి, ఎందుకంటే చాలా అద్భుతమైనటువంటి పేరు, వారి పేరు ఐడియా లేదు. శంకర్ ఒక ఉర్రూతలు ఊగించాడు, ఎగిరితే అసలు ఏందా నా భయం నాకు. సో మరొక నల్గొండ గద్దర్ అంటారు కదా, కనిపిస్తుంది నాకు, భువనగిరి గద్దర్ అని. చాలా మంచి గళం ఉంది, తర్వాత మంచి విద్వత్తు ఉన్నటువంటి శంకర్కి మరొకసారి గట్టి చప్పట్లతోటి మనం చేయాలి. ఎందుకంటే మాట కంటే పాట బాగా చేరుతుంది. అందుకనే కళాజాత బృందం ఈ యొక్క ప్రభుత్వం సంబంధించినటువంటి అవగాహన కార్యక్రమాలన్నీ కూడా కళాజాత ద్వారా ఎందుకు చెప్తామంటే ఈ ప్రసంగాలతోటి వాళ్ళ చెవికి ఎక్కదు, వాళ్ళ దాంట్లోకి వెళ్ళి వాళ్ళ భాషలోకి వెళ్ళి చెప్తేనే వాళ్ళకి అర్థమయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి కళాజాత బృందాలు చాలా ఎనలేని సేవ చేస్తున్నారు. గ్రామ గ్రామాన ఎండనక వాననక ప్రోగ్రామ్ ఇచ్చినామంటే వాళ్ళు వెళ్ళిపోయి 10 రోజులు 15 రోజులు ఇంటికి కూడా దూరంగా ఉండి సేవ చేస్తున్నటువంటి కళాజాత బృందానికి కూడా నా తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు మనకి ఈ యొక్క జయంతి ఉత్సవాల ద్వారా మనం నేర్చుకోవాల్సింది వారి మహనీయుల యొక్క అడుగుజాడల్లో మనం నడవాలా. సో చివరి వక్తం కాబట్టి వారి గురించి అందరూ చెప్తున్నారు. 40 ఏళ్ళు మంత్రి పదవిగా ఉండటం అంటే మామూలు విషయం కాదు. 4 దశాబ్దాల పాటు మంత్రి పదవిగా ఉండటం, అట్టడుగు వర్గాల నుంచి వచ్చినటువంటి బాబు గారు, బాబు జగ్జీవన్ గారు ఉండటం అనేది వారి సమర్థతకి సంకేతం. అదేవిధంగా వారు ఉప ప్రధానిగా కూడా ఉండటం అనేది ఇంకొక పై మెట్టు. కాబట్టి వారి యొక్క జీవిత చరిత్రని అందరూ కూడా చదువుకొని, ముఖ్యంగా విద్యార్థులు, విద్యార్థినులు ఏ విధంగా మనం పోరాడాలా, బాబు జగ్జీవన్ రామ్ గారు కావచ్చు, జ్యోతిబా పూలే గారు కావచ్చు, గౌరవ అంబేద్కర్ గారు కావచ్చు, ఒక జాతికో కులానికో లీడర్లు కాదు, అందరికీ సకల మానవాళికి కూడా వాళ్ళు లీడర్లు, నాయకులు. ఎందుకంటే వారి జీవిత సారాంశం నుంచి మనం నేర్చుకోవాల్సింది ఒక కష్టాల్ని, నష్టాల్ని, అవమానాల్ని, ఒడిదుడుకుల్ని ఎదుర్కొని వాటిని అధిగమించి కష్టపడి ఉన్నత స్థాయికి ఎట్లా చేరాలో మనకి నిదర్శనమైండ్రు. వారు జాతికి ఒక బాట చూపిండ్రు. రాజ్యాంగాన్ని రచించినటువంటి వ్యక్తులు, గొప్ప గొప్ప సంస్కరణలు. ఇప్పుడు చెప్పినటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారు చేయనటువంటి శాఖ లేదు, ప్రతి శాఖ చేశారు. అసమాన ప్రజ్ఞాశాలి. అదేవిధంగా వారు ప్రతి శాఖలో కూడా సంస్కరణలు, విప్లవాత్మకమైన సంస్కరణలు, ఎవరు కూడా అనుకోనటువంటి చేయనటువంటి సంస్కరణలు చేసినటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. ఇదంతా కూడా ఎట్లా సాధ్యమవుతుందంటే విజ్ఞానంతో, జ్ఞానంతో, చదువుతో. కాబట్టి నేను ప్రతి ఒక్క మీటింగ్ లో కూడా ఏం చెప్తానంటే, తరతరాల తలరాతలు మార్చే చదువు ఒకటే, తరతరాల తలరాతల్ని మార్చగలిగేది చదువు ఒకటే, వేరేది ఏం కాదు. అంటే పిల్లల్ని చదివించాలా, బాగా వృద్ధిలోకి వచ్చేట్టు చూడాలి. ఇందాకే స్టాన్ఫోర్డ్ శ్రీనివాస్ గారు చెప్పింది ఒకటి ఆందోళన కలిగించే విషయం, ఎస్సీ ఎస్టీలో 3% డ్రాప్ అవుట్స్ అవుతున్నారు. ఇది ఆందోళన కలిగించే విషయం. దీని మీద డెఫినెట్ గా రివ్యూ చేసుకోవాలా. అందరూ కూడా, సంఘ నాయకులు కూడా, ప్రతి ఒక్కళ్ళకి బాధ్యత ఉంటుంది. అధికారులకి, అనధికారులకి, లీడర్లకి, మాట్లాడే వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి కూడా బాధ్యత ఉంటుంది. ఎస్సీ కాలనీలో కానీ ఎక్కడ డ్రాప్ అవుట్స్ అవుతుండ్రు, ఏంటి పరిస్థితి, ఎందుకు అవుతుందని. నేను గమనించిన అంశం ఏంటంటే, 10వ తరగతి అనేది తొలిమెట్టు. అది ఫెయిల్ అయితే వాళ్ళు ఇంట్లో పనులకు లేకపోతే ఇతరత్ర వృత్తి పేదరికం కాబట్టి చేదోడు వాదోడు ఉంటారనే ఉద్దేశంతో డ్రాప్ అవుట్ గా మారి సప్లిమెంటరీ రాయక, రాసిన పాస్ కాక వాళ్ళ యొక్క వృత్తిలో భాగంగా ఇంట్లో ఆమె ఏ పని చేస్తారో ఆ పనిలో ఉండటం, తల్లి అయితే పిల్లల్ని, చిన్న పిల్లల్ని ఎత్తుకోవడానికి ఉంచడం, అమ్మాయిల్ని, అబ్బాయిలు అయితే పొలం దగ్గరకు చేస్తే వాళ్ళు చేసినట్టు వృత్తిలో తీసుకెళ్లడం, ఈ విధంగా చేస్తున్నారు. ఇది గమనించి కలెక్టర్ గా ఉన్నప్పటి నుంచి 10వ తరగతి ఫలితాలపై దృష్టి పెట్టాం. సరే, ఎంతవరకు సక్సెస్ అవుతామో కానీ మ్యాక్సిమం విద్యాశాఖ, తర్వాత హాస్టల్ వెల్ఫేర్ అందరూ కూడా దృష్టి పెట్టి 10వ తరగతి ఫలితాల్లో మంచి ఫలితాలు వచ్చి పాస్ అయితే ఇంటర్మీడియట్కి వెళ్తారు. ఇంటర్మీడియట్ లో తర్వాత డిగ్రీ, ఏదో ఒక సమయంలో ఒక టర్నింగ్ పాయింట్ ఉంటుంది, చదవాలనే కసి పెరుగుతుంది. కాబట్టి ఎప్పుడైతే విద్య నుంచి దూరం అవుతాడో అప్పుడు పరిస్థితి ఆయన వేరే సంఘ వ్యతిరేక శక్తులుగా మారటం, లేకపోతే గంజా లాంటి ఇతరత్ర దానికి బానిస కావటం, లేకపోతే ఫ్రస్ట్రేటెడ్ ఉండటం, లేకపోతే మనం అన్నట్టుగా idle man's mind devil's workshop, ఏదేదో ఆలోచన రావటం ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి చదివించాలనేది తపనతో మనందరం పనిచేయాలి. అందుకనే దాదాపుగా ఈ లైబ్రరీస్ కానీ, ఎస్సీ కాలనీలో మంచి సూచన చెప్పినారు, ఎస్సీ కాలనీలో లైబ్రరీలు కానీ ఇతరత్ర కూడా మొత్తం పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని మొత్తం కూడా వాడకట్లలో ఇప్పుడు ఈ మొబైల్ వాడకాలు వీటన్నిటికంటే కూడా పుస్తకం చదివించే అలవాటుని మనం వాడకట్టు నుంచి ఎస్సీ కాలనీ నుంచి ఎస్టీ కాలనీలు, తర్వాత అన్ని బీసీ కాలనీలు అన్నింటిలో కూడా ఒక చిన్న రూము, కొన్ని పుస్తకాలు ఉంటే చదువుకునే పరిస్థితి ఉంది. మొన్ననే మనకి ఎస్సీ హాస్టల్ పోయింది, ఇక్కడ అమ్మాయిల హాస్టల్, అక్కడ డ్రైన్ బాగాలేకపోతే అది చేయించడమే కాకుండా అక్కడ లైబ్రరీ పెట్టినాం, అన్ని రకాల పుస్తకాలతో పుస్తకాలు అందించినాం.
ఎందుకంటే వాళ్ళు రకరకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు. చెప్పినాం వాళ్ళకి చదువుకొని మీరు ఒక ఉద్యోగస్తులు అయితే ఈ అంటరానితనం ఎక్కడ ఉంటది? కొంత వివక్షను మనం దూరం చేయలేం, కానీ కనీసం ఒక సమాజ స్థాపనకి, ఆర్థిక అంతరాలు తగ్గడానికి ఒక మంచి ఉద్యోగం చేసుకుంటే డెఫినెట్గా ఇప్పుడు రానున్న రోజుల్లో రెండే కులాలు ఉంటాయి, ఉన్నోడి కులం, లేనోడి కులం, ఉన్నోడి కులం, లేనోడి కులం, ఈ రెండే ఉంటాయి అంతరాలు. అంటే ఆర్థికంగా మరియు విజ్ఞానంగా ఉండటం అంటే కేవలం డబ్బే కాదు, విజ్ఞానపరంగా ఉన్నోడు, విజ్ఞానపరంగా లేనోడు, ఆర్థికంగా ఉన్నోడు, ఆర్థికంగా లేనోడు, వాళ్ళకే సమాజం దగ్గర తీసేటటువంటి సమాన హోదా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అది రావాలంటే చదవాలా, ఒక ఉన్నతంగా ఎదగాల, ఆర్థికంగా బలపడాలా, దానికి మనందరం కలిసి పాటుపడాలి. అందుకే హాస్టళ్ల మీద దృష్టి సారించడం జిల్లా యంత్రాంగం, అదేవిధంగా చదువు మీద కాకుండా హాస్పిటల్స్ మీద, ఎందుకంటే పేదవాడికి వైద్యం కూడా చాలా ప్రియమైనది, చాలా ఖర్చుతో కూడుకున్నది. కాబట్టి దాని మీద, స్కూళ్ల మీద, ఎస్ఎస్సి ఫలితాల మీద, అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న అవస్థాపన సౌకర్యాల మీద కల్పించడం జరిగింది. సో మీ అందరూ కూడా నాతో తోడు ఉన్నందుకు మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుని గట్టి చప్పట్లు వచ్చారు. అదేవిధంగా మన నరసింహ గారు అడిగినట్టుగా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ గత కొన్ని సంవత్సరాల నుంచి, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వరుసగా ఏదో ఒక elections, MLC election, MP election, MLA election, దానివల్ల కొంచెం లేట్ అయ్యించు. ఆల్రెడీ ఫైల్ సర్క్యులేట్ చేశారు, ఆల్రెడీ సిపి గారిని రిపోర్ట్ అడిగినాం ఈ కేసుల యొక్క పూర్వాపరాలు ఏందని. అదైన తర్వాత ఈ మాసంలోనే, హామీల మాసం ఇదంతా కూడా వరుసగా వస్తున్నటువంటి మాసం కాబట్టి ఈ నెలలోనే, ఈ నెల చివరికల్లా మనం ఈ యొక్క మీటింగ్ కూడా సమావేశం పెట్టుకుందామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మనకి ఇంకో విషయం, అంబేద్కర్ భవన్. ఈ అంబేద్కర్ భవన్ గురించి మన మీటింగ్ లో కూడా సుదీర్ఘంగా చర్చించినాం. అప్పుడు రెండు ఆప్షన్స్ ఇచ్చినాం. మనం ఉన్నటువంటి దాంట్లో ఇమీడియట్ గా ఏప్రిల్ 14న మనం ఇమీడియట్ గా ఇనాగరేషన్ చేసుకోవచ్చు అంటే అక్కడ ఉన్నటువంటి పెద్దలు, నాయకులందరూ కూడా వద్దు సార్, పూర్తి స్థాయిలో చేసుకుందాం, ఏప్రిల్ చివరైనా పర్లేదు కానీ అన్ని రకాలుగా ప్రొజెక్టరు, తర్వాత చైర్లు, తర్వాత అన్ని రకాలుగా ఉన్న తర్వాత చేసుకుందామని మీరందరూ అన్న తర్వాతనే నేను ఒక స్టెప్ వెనకడుగు వేసి ఏప్రిల్ 14ది పర్ఫెక్ట్ చేసుకుందాం, ఏప్రిల్ చివరైనా సరే అని చెప్పేసి ఆలోచన చేసి మీ అందరి అనుమతితోటే మనం ఆ విధంగా చేయడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు గారు కూడా మాట్లాడారు. రేపు ఎల్లుండో మేమందరం కూడా ఆ భవనానికి వచ్చి ఒకసారి రివ్యూ చేసుకొని ఏమేమి పెండింగ్ ఉన్నాయో ఒకసారి చూసుకొని ఇంజనీర్లతో సహా వచ్చి మిమ్మల్ని కూడా అందరినీ పిలుస్తాం. ఆ రోజు వచ్చి మనం ఒక డేట్ నిర్ణయించుకుని ఆ డేట్ కల్లా మనం కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఎవ్రీడే ఈపీఆర్ తో మాట్లాడుతున్నాను నేను, ఎంతవరకు వచ్చినాయి, 40 లక్షల పనులు స్టార్ట్ అయినాయి, మార్కౌట్ అయినాయి, సంపు కావచ్చు, ఇతరత్ర ఆఫీస్ రూమ్ కావచ్చు, ఇవన్నీ స్టార్ట్ అయినాయి. సో మిగతా కూడా ఎమ్మెల్యే గారితో ఉదయం కూడా మాట్లాడటం జరిగింది. వారు రేపు ఎల్లుండో వస్తారు. వచ్చిన తర్వాత ఒక జాయింట్ ఇన్స్పెక్షన్ పెట్టుకుందాం, పెట్టుకొని మా మొత్తం చైర్స్ కానీ అవన్నీ కానీ డిసైడ్ చేసుకొని పూర్తి స్థాయిలో మనం ఏప్రిల్ చివరికల్లా ఈ మాసంలోనే ఎట్టి పరిస్థితుల్లో పెద్ద ఎత్తున మనం అంబేద్కర్ భవన్ ప్రారంభోత్సవం కూడా చేసుకుందామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా జగ్జీవన్ రామ్ భవన్ లో కూడా కొన్ని వసతులు లేవని రేణుక గారు చెప్పినారు. డెఫినెట్ గా అది కూడా ఎమ్మెల్యే గారితో విజిట్ చేసి ఒకసారి కావాల్సిన చిన్న చిన్న ఏవైతే ఉంటాయో అవి కూడా అక్కడ ఏం లేవో చూసుకొని చిన్న రిపేర్లు ఏవైతే ఉంటాయో కూడా అవన్నీ చేసుకోవడం జరుగుతుంది. ఈ భవనాలు మనకి దేనికి ఉపయోగపడాలంటే పిల్లలకు ఒక విద్యా కేంద్రాలుగా, ఒక స్టడీ సెంటర్లుగా, ఒక లైబ్రరీగా, ఒక ఇవన్నీ కూడా అత్యాధునిక విజ్ఞానాన్ని సాంకేతికను ఉపయోగించుకునే కేంద్రాలుగా మారాలి. కేవలం సమావేశ కేంద్రాలు కాకుండా విజ్ఞాన కేంద్రాలుగా మారే విధంగా చేసుకోవాలని తెలియజేస్తూ, డెఫినెట్ గా అదేవిధంగా ఇప్పుడే సుదర్శన్ గారు భూమి ఇష్యూ కూడా చెప్పినారు. అది ఆర్టీఓ వారికి ఎలాంటి చేయడం జరిగింది. వారు దాన్ని స్టడీ చేసి మనం ఏ విధమైనటువంటి న్యాయమైనా సరే చేయడానికి ముందుంటామని తెలియజేస్తూ, డెఫినెట్ గా మీ అందరూ తెలిపినటువంటి సూచనలు అన్ని కూడా నోట్ చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కటి కూడా మనం చేసుకుని ముందుకు పోదామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. ముఖ్యంగా రాజీవ్ యువ వికాసం, ఆర్థికంగా మనం బలపడాలంటే మీరు తలా 10 మంది చెప్పండి. 14వ తారీఖు లాస్ట్ డేట్. 50,000 నుంచి మొదలు పెడితే 4 లక్షల రూపాయల వరకు అవకాశం ఉంది. మొన్న రివ్యూ పెట్టుకుంటే 1,00,000 నుంచి 2 లక్షల రూపాయలు మన ఎస్సీ టార్గెట్ ఏదైతే ఉందో దానికి మనం 50% కూడా రీచ్ కావాలి అప్లికేషన్ దరఖాస్తు. కాబట్టి మీ వాడకట్టులలో చెప్పండి, అప్లై చేయించండి. అందరూ కూడా ఇన్కమ్ సర్టిఫికేట్ అవసరం లేదు, రేషన్ కార్డు ఉంటే సరిపోతుంది. రేషన్ కార్డు లేని వాళ్ళకి ఇన్కమ్ సర్టిఫికేట్ అవసరం. కాబట్టి తహసీల్దార్లతో కూడా మా అడిషనల్ కలెక్టర్ గారు రోజు మాట్లాడుతారు పొద్దున్నే, మొత్తం కూడా ఇన్కమ్ సర్టిఫికేట్స్ క్లియర్ చేయండి, అవి కూడా క్లియర్ అవుతున్నాయి. అప్లై చేయించండి. 50,000 నుంచి 4 లక్షల వరకు మనకి విత్ సబ్సిడీ తోటి ఉన్నది. జీరో మొత్తం కూడా గ్రాంట్ ఉంది. 50,000కి మనకి పూర్తి స్థాయిలో గ్రాంట్ ఉంది. మిగతా 90% సబ్సిడీ, 80% సబ్సిడీ, 70% సబ్సిడీ ఉన్నటువంటి మంచి స్కీమ్స్ ఉన్నాయి. కాబట్టి ఏమైనా చేతి వృత్తులు ఉంటే ఇది ఒక ఆలన పాలన ఉంటుంది, ఆలంబన ఉంటుంది. కాబట్టి ఆ డబ్బులు తీసుకొని ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాల వారు వారు ఉన్నటువంటి వృత్తిలో కొంత అదనంగా చేయగలిగితే వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుంటారు. ఆర్థికంగా నిలదొక్కుంటే పిల్లలు చదువు నేర్పిస్తారు. ఆ చదువులతో వాళ్ళు వృత్తిలో పడి తల్లిదండ్రుల పేరు తెచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా రాజీవ్ యువ వికాస పథకాన్ని పూర్తిగా మొత్తం వాడకట్టులో ప్రచారం చేయవలసిందిగా తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.